సెకీ ఒప్పందాలని సబబేనని ఎక్కడా నిబంధనలను అతిక్రమించలేదని సాక్షాత్ ఏపీఆర్సీ ప్రకటించడం పట్ల ఈరోజు చంద్రబాబు నాయుడు తక్షణమే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని అదే విధంగా పచ్చపత్రికలైనటువంటి ఈనాడు ఆంధ్రజ్యోతిని ప్రాసిక్యూట్ చేయాలని చెప్పేసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది గత నెల నుంచి మనం చూస్తూనే ఉన్నాం సికి ఒప్పందాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది నిబంధనలు ఉల్లంఘించారు ఆదానితో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల నిధుల్ని జగన్మోహన్ రెడ్డి గారు లంచం రూపంలో తీసుకున్నాడు రాష్ట్ర ప్రజల హక్కుల్ని తాకట్టు పెట్టాడు అని చెప్పి ఇక్కడే కాకుండా అమెరికాలో సైతం పెద్ద ఎత్తున విష ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పి భూతద్దంలో చూపించి ఇక్కడ అమెరికా ఆంధ్రప్రదేశ్ గౌరవ మర్యాదలను తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడును కూటమి నేతలు తక్షణం ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఈ రోజు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా గతంలో తిరుపతి చూశాం ఇప్పుడు శక్కి ఒప్పందాన్ని చూశాం డైవర్షన్ ఏదైతే తాను చెప్పినటువంటి వాగ్దానాన్ని సిక్స్ సూపర్ సిక్స్ కావచ్చు అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాల్ని అందిస్తామని చెప్పి ఏదైతే ప్రజల్లో ఆశల్ని పుట్టించి ఇక ఓట్లను దండుకున్నటువంటి తర్వాత ఏదైతే ప్రజల నుంచి వచ్చేటువంటి ఆగ్రహ వేషాలని రోజు చల్లార్చేటువంటి ప్రక్రియలో భాగంగా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావడం ఏదో ఒక అంశాన్ని ముందు పెట్టడము ప్రజల యొక్క ఆలోచన సరళని మీరు డైవర్ట్ చేయడంలో భాగంగానే ఇటువంటి తప్పుడు చేష్టల్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తారు ఎందుకంటే ఈరోజు సంపదను సృష్టించేటువంటి వ్యక్తిని నేను అని చెప్పి పదే పదే చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం పనిచేసినటువంటి అనుభవం ఉందని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు నీవు నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య నీ యొక్క నీ యొక్క పదవీ కాలంలో ఐదు రూపాయల తొంభై పైసలతో నువ్వు అగ్రిమెంట్ అయి ఈ రాష్ట్ర ప్రజల నెత్తిన ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయల యొక్క కోట్ల రూపాయలను ప్రజల నెత్తిన శటగోపం రూపంలో పెట్టినటువంటి చరిత్ర నీదయ్యా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తాను ఈ రోజు ఐదు రూపాయల తొంభై పైసలు అగ్రిమెంట్ చేసుకోవడంలో భాగంగా నువ్వు ఎన్ని వందల కోట్ల రూపాయల్ని ఈరోజు ఆనాడు నువ్వు లంచం రూపంలో తీసుకున్నావని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తాంది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో రెండు నుంచి ఇరవై మధ్య కేవలం భారతదేశ చరిత్రలో కని విని ఎరుగనటువంటి పద్ధతిలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి పద్ధతిలో కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అగ్రిమెంట్ చేసుకోవడం కారణంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఈ రోజు ఒక లక్ష పది వేల కోట్ల రూపాయలను ఈ రోజు సంపద సృష్టించేటువంటి పద్ధతిలో మిగిలించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది కాదా అని చెప్పి ఈ సందర్భం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలను ఎప్పుడు అమలు పరచాలని చెప్పి ప్రజలలో వ్యతిరేకత వస్తుందో అనేక రకాలైనటువంటి అంశాలను తీసుకొచ్చి అడ్డం పెట్టి ప్రజలను డైవర్షన్ డైవర్షన్ పాలిటిక్స్ ను ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు నీకు స్టాప్ పెట్టేటువంటి రోజులు దగ్గరలోనే ఆసన్నమైన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదే విధంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క గౌరవ మర్యాదను మంట కలిపేటువంటి ప్రయత్నం చేసినటువంటి నీవు తక్షణమే రాష్ట్ర ప్రజలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది